కావలి ఏరియా హాస్పిటల్ దగ్గర టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏపీ ఆగ్రో ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ మాలేపాటి సుబ్బానాయుడు తెలుగుదేశం పార్టీ దగదత్తి మండల నాయకుడు మృదు స్వభావి మాలేపాటి బాన్ చంద్రలకు కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి వారి చిత్రపటాలకు పూలమాల వేసి ఘన నివాళులర్పించారు వారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు కావలి నియోజకవర్గ ఇన్చార్జిగా రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు కావలి నియోజకవర్గాల్లో పనిచేసి అందరి అందుబాటులో ఉంటూ పార్టీని బలోపేతం చేసే దాంట్లో ఎక్కువగా కృషి చేస్తున్నటువంటి మాలేపాటి సుబ్బానాయుడు గారి అకాల మరణం కావలి నియోజకవర్గం అదేవిధంగా జిల్లాలో తెలుగుదేశం పార్టీకి ఒక తీరని లోటు వారి మరణం తెలుగుదేశం కార్యకర్తలందరినీ కూడా కలిసి వేసింది వారికి ఆరోగ్యాన్ని బాగలేక హాస్పిటల్లోనే ఉన్న తరుణంలో వాళ్ళ అన్నకు మారటైనటువంటి భానుచంద్ర కూడా అక్కడే ఉన్నటువంటి తరుణంలో తన ఆరోగ్యం కూడా క్షీణించి ఆపరేషన్ ప్రకటించి ఆయన కూడా మృతి చెందటం చాలా బాధాకరమైన విషయం యువనాయకుడు బాగా ఎదగ ఎదుగుతాడనుకున్నటువంటి తరుణంలో నాయకత్వ లక్షణాలను పునిగిపుచ్చుకున్న చంద్రు మరణం దగదత్త మండలానికి తీరని లోటుగా భావిస్తున్నాం సుబ్బానాయుడు గారు కావాలని నియోజకవర్గానికి సేవలకు గుర్తించి చంద్రబాబు నాయుడు గారు వారికి అగ్రికల్చరల్ టెక్నాలజీ సంబంధించినటువంటి చైర్మన్ పదవిని కూడా ఇచ్చి వారి సేవలను రాష్ట్ర వ్యాప్తంగా వాడుకోవాలనుకున్న తరుణంలో ఈ రోజున వారు అకాల మరణం చెందటం రాష్ట్ర తెలుగుదేశం పార్టీకి అదేవిధంగా నెల్లూరు జిల్లా తెలుగుదేశానికి ఒక బాధపడేటువంటి పరిస్థితిని ఏర్పరిచింది జరగడం జరిగింది ఈ సందర్భంగా వారు ఆత్మ శాంతి చేకూరాలని ఆ కుటుంబానికి మనోధైర్యాన్ని ఇవ్వాలని ఆ ఇద్దరిని కోల్పోయినటువంటి ఆ కుటుంబానికి అండగా తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు యువ నాయకుడు లోకేష్ బాబు గారు నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని ఈ సందర్భంగా ఆ కుటుంబాన్ని ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాం